Welcome to T9 News Local. ముందుగా T9 news ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు మా T9 news local తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా సాధికారతతోనే సమాజ అభివృద్ధి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన జిల్లా సూర్యాపేట మహిళా మణులు. సూర్యాపేటలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం పట్టణంలో మహిళా సంఘం నాయకురాలు షేక్ అప్సర జానీ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అప్సర జానీ మాట్లాడుతూ మహిళా సాధికారతతోనే సమాజ అభివృద్ధి జరుగుతుందని, ఈ పోటీ ప్రపంచంలో స్త్రీ అయినా కన్నతల్లి అమ్మను పూజించాలి, భార్యను ప్రేమించాలని, సోదరుణ్ణి దీవించాలని, మహిళలను గౌరవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ రేష్మా, దుస్సా నాగమణి, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా నేను చాలా సంతోషంగా ఉన్నా. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక కూతురుగా, ఒక అమ్మగా ఈరోజు వెస్టేజ్లో బిజినెస్ చేస్తూ ఒక గొప్పగా ఎదగడానికి నేను చాలామందికి ఆదర్శంగా ఉండాలనుకుంటున్నాను. అలాగా చాలామంది మహిళల్ని కూడా ఆదర్శంగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నా. ఒక సృష్టికర్త ఒక మహిళ అంటుంటారు. సృష్టి ఉండాలంటే ఒక మహిళ ఉండాలంటారు. ప్రతి విషయంలో ప్రతి మాటకు మహిళ అని అంటారు. అది ఈ రోజే ఒక్కరోజే మనం అనుకోవడం కాదు, ప్రతిరోజు మనకు గొప్ప రోజే, ప్రతిరోజు మహిళా దినోత్సవం. Thank you leaders. మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. Thank you leaders.
కాదు.
Okay, good morning leaders. My name is Reshma Begum. అందరికీ ముందుగా హ్యాపీ ఉమెన్స్ డే. నేను వెస్టేజ్లో బిజినెస్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను ఇందులో వెస్టేజ్లో 100% లేడీస్లో 70% లేడీసే చాలామంది ముందుగా వెస్టేజ్ బిజినెస్లో ముందుకెళ్తున్నారు. అలానే ఈ వెస్టేజ్ బిజినెస్ అనేది లేడీస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. చెప్పరా? అమ్మగా ప్రేమించు, భార్యను
Start.
Good morning leaders. నా పేరు అప్సరా పాషా. మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు మహిళా దినోత్సవం చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నది. ప్రతిరోజు మహిళా దినోత్సవం, ఎందుకంటే ఈ సృష్టికర్త మహిళనే. మహిళ లేకుంటే ఏ ఒక్క పని కూడా జరగదు. మార్నింగ్ లేచిన కానుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు ప్రతి మహిళ శక్తివంతంగా పని చేస్తూనే ఉంటుంది. ఈరోజు నేను ఒక తల్లిగా గెలవగలిగిన, ఒక భార్యగా గెలవగలిగిన, ఒక వెస్టేజ్లో కూడా ఒక 100 800 మందికి తల్లిగా గెలవగలుగుతున్నా. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలంటే ప్రతి ఒక్కరు వెస్టేజ్లో చేయాలి. మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. Thank you leaders.
వచ్చేసి దుస్తా నాగమణి. నేను వెస్టేజ్లో జాయిన్ సిల్వర్ డైరెక్టర్గా చేస్తున్నా. నా కింద ఉన్న లేడీస్ మొత్తం డౌన్లైన్స్, నా కింద ఉన్న వాళ్ళటువంటి వాళ్ళు. నేను ఒక మంచి భార్యగా ఉన్న, ఒక తల్లిగా నా బిడ్డలకి మంచిగా జన్మనిచ్చి నేను ఒక తల్లిగా వాళ్ళ నుంచి మంచి పేరు పొందిన. అదేవిధంగా మనం మహిళలు సాధించలేని పని అంటూ ఏముండదు. మనం తలుచుకుంటే ఎటువంటి కష్టమైన పనైనా మనం సాధించగలుగుతాం. అందరికీ ఉమెన్స్ మహిళా దినోత్సవ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
స్టార్ట్.
గుడ్ మార్నింగ్ లీడర్స్. నా సెల్ఫ్ వచ్చేసి సంధ్య, సూర్యాపేట. ఇప్పుడు మహిళా దిన శుభాకాంక్షలు. అంటే ప్రతి ఒక్కరికి వెస్టేజ్ అన్నది, ఆఫర్ అన్నది అందరికీ ఉంది. కానీ మహిళలు చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఏంది అంటే ఇంట్లో పనుల కోసం, ఆ పనుల కోసం. ఇంట్లో ఆడోళ్ళు చేయంది ఎల్లదు, బయట చేయంది ఎల్లదు. కానీ ఆడోళ్ళు చాలా మంది ఇబ్బంది పడతారు. ఆడోళ్ళకంటూ రెస్ట్ లేదు. ఆడోళ్ళకు మనది అన్నది వెస్టేజీతోని చాలా లైఫ్ ఉంది. అందరికీ మహిళా దిన శుభాకాంక్షలు. మహిళా దిన శుభాకాంక్షలు.
దినోత్సవ శుభాకాంక్షలు.
దినోత్సవ శుభాకాంక్షలు.
రైట్.